కరీంనగర్ ట్రాఫిక్ పోలీసుల వైఖరి మీద ఈ వీడియో చేస్తున్నాను. మరి ఈ వీడియోలో ఉన్న విషయాలు మీకు యథార్థమని భావిస్తే తప్పకుండా అందరూ కూడా సపోర్ట్ చేయాలని, స్పందించాలని కోరుతున్నాను. కరీంనగర్ పోలీస్ హెడ్ క్వార్టర్స్ ఆవరణలో చాలా షటర్లు మరి బట్టల షాపుల కొరకు, సెల్ ఫోన్ల షాపుల కొరకు మరియు లెదర్ బ్యాగులు బిజినెస్ చేసేవారికి కిరాయి ఇవ్వడం జరిగింది. అలాగే పీకాక్ రెస్టారెంట్కి కూడా వాళ్ళు కిరా కిరాయి ఇవ్వడం జరిగింది. ఈ కిరాయిలన్నీ కూడా పోలీస్ హెడ్ క్వార్టర్స్కి వెళ్తున్నాయి. మరి ఒక ఇల్లును ఒక కిరాయికి ఇచ్చినప్పుడు ఆ ఇంట్లో కిరాయికి వచ్చేవారికి విద్యుత్ కానీ, వాటర్ కానీ, పార్కింగ్ స్థలం కానీ ఇవ్వాల్సిన బాధ్యత ఇంటి యజమాని పైన ఉంటుంది. మరి ఇక్కడ ఆ ఇంటి యజమానులు పోలీసులే, కానీ వారు ఆ బాధ్యతను మర్చి మరి అక్కడ బిజినెస్ జరుగుతున్న క్రమంలో ఆ షాపులలో ఎవరైనా కస్టమర్లు కొనాలి కొనాలి అని వచ్చినప్పుడు ఆ వెహికల్స్కు అనవసరంగా నో పార్కింగ్ ప్లేస్ అని చెప్పి చలాన్లు రాస్తున్నారు. ఒక ఫ్యామిలీ తమ కారులో పీకాక్ రెస్టారెంట్కి వెళ్తే అక్కడ కార్ ఎక్కడ పెట్టాలో కూడా తెలిసే పరిస్థితి లేదు. ఒక పక్కకు పెట్టి ఆ ఫ్యామిలీతో కాసేపు లోపల సంతోషంగా గడిపి వచ్చేసరికి మరి అత్యుత్సాహం ఉన్నటువంటి కుమారస్వామి లాంటి సిఐ గారు మరి నో పార్కింగ్ ప్లేస్ అని చెప్పి ఆ కారుకు ఫైన్ వేయడమే కాకుండా హైడ్రాలిక్ వెహికల్ తీసుకొచ్చి ఆ కారును పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఒక పది నిమిషాలు కుటుంబంతో సంతోషంగా గడుపుదాం వచ్చిన ఫ్యామిలీకి ఒక ఇలాంటి చేదు అనుభవం ఎదురయ్యే పరిస్థితి ఉంది. మరి దీనిపై ఉన్నతాధికారులు ఆలోచించాలి. ఒకవేళ అక్కడ మీకు పార్కింగ్ సౌకర్యం కల్పించే పరిస్థితి లేకపోతే ఆ షట్టర్లను క్లోజ్ చేయాలి. వాళ్ళు ఇప్పటికే తీవ్రంగా నష్టపోయారు. ఆ షట్టర్లలో ఉన్న బిజినెస్ వాళ్ళందరికీ కూడా నష్టాన్ని పోలీస్ అధికారులే భరించాలి. ఒకవేళ లేదు అనుకుంటే మీరు పార్కింగ్ ఇవ్వదలుచుకుంటే పోలీస్ హెడ్ క్వార్టర్లో వారి కోసం పార్కింగ్ స్థలాన్ని కేటాయించాలి. అలా చేయకుండా కిరాయిలు మీరే తీసుకుంటూ అది అనుభవించేది మీరే అయి కూడా అక్కడికి వచ్చే వారిపై అనవసర చలన్లు వేస్తూ వారిని చాలా నగర ప్రజలను ఇబ్బందులకు చేస్తున్నారు ట్రాఫిక్ పోలీస్. మరి ఇంకొక ముఖ్య విషయం కూడా చెప్తున్నా, వంద ఫీట్ల రోడ్డు ఉన్నప్పుడే మున్సిపాలిటీ మధ్యలో డివైడర్ పెట్టాలని ఆలోచిస్తుంది. కానీ పెద్ద పెద్ద బట్టల షాపుల మెప్పు పొందాలని ట్రాఫిక్ పోలీసు వాళ్ళు యాభై ఫీట్ల రోడ్డు, అరవై ఫీట్ల రోడ్డుకు మరి రెండు ఫీట్ల వెడల్పున్నటువంటి స్టాపర్లను ఇక్కడ నుండి అక్కడ దాకా ఒక కిలోమీటర్ పొడవునా ఆ స్టాపర్లను పెట్టి మరి అక్కడ ఒకటి ప్రయాణికులందరికీ ఇబ్బంది కలిగిస్తూ ఉన్నారు. మరి అలా వెళ్తున్నప్పుడు ఒక ఆటో వెళ్తే ఆటో వెనుక కారు వెళ్ళాల్సిన పరిస్థితి, ఆటో పక్క నుండి కారు వెళ్ళే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ స్టాపర్ల వలన అటు పక్కకు జరిగే పరిస్థితి లేదు. అంటే ఈ విధంగా పెద్ద పెద్ద బట్టల షాపుల కోసం ట్రాఫిక్ పోలీసు వాళ్ళు కృత్రిమంగా ట్రాఫిక్ క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఈ సమస్య కృత్రిమ ట్రాఫిక్ సమస్యను క్రియేట్ చేసేది వాళ్ళే. ఈ విధంగా వాళ్ళ ఇష్టారాజ్యంలో పనిచేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ ఉన్నతాధికారులు దీని మీద స్పందించాలి. మరి ఈ గ్లోబల్ సమ్మిట్ ఈ ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో జరిగే క్రమంలో మరి ఇప్పుడే మేము వెళ్ళి ఇక్కడ ఉన్నతాధికారులకు కానీ ముఖ్యమంత్రికి కానీ ఈ విషయం తెలియచేయాలి అని అనుకున్నాము. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ మీటింగ్ సమావేశంలో బిజీ ఉన్నారు కనుక మరి వారికి ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి, డీజీపీ గారికి మరి ఎక్స్ ద్వారా పోస్టు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ గ్లోబల్ సమ్మిట్ తర్వాత ప్రత్యేకంగా వెళ్ళి వాళ్ళందరికీ కూడా కలిసి వినతిపత్రాలు ఇచ్చి కరీంనగర్లో జరుగుతున్న ఈ ట్రాఫిక్ పోలీసుల వైఖరిపై తగు నిర్ణయాలు తీసుకొని ప్రజలను వారి బారి నుండి కాపాడాలని చెప్పి మరి వారి ఉన్నతాధికారులకు, ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం గారికి, శ్రీధర్ బాబు గారికి, పొన్నం ప్రభాకర్ గారికి తెలియజేస్తూ, అలాగే ప్రతిపక్షంలో ఉన్న కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి కూడా మేము ఈ విషయాలను లిఖితపూర్వకంగా ఈ నగర ప్రజల కొరకు తెలియజేస్తామని తెలియజేస్తున్నాం. మరి ఇప్పటి వరకు నష్టపోయిన వాళ్ళందరి కోసం, ఆ బిజినెస్ వాళ్ళ కోసం ఉన్నతాధికారులు ఆలోచించాలి. లేదు అంటే దాన్ని ఆ షటర్లని క్లోజ్ చేయాలి. ఈ విషయంలో మరి నగర ప్రజలంతా కూడా స్పందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.